అన్నామలై స్వామి అంతిమ సంభాషణలో చూస్తున్నాము. అక్కడ ఒక భక్తుడు అన్నామలై స్వామిని అడుగుతున్నారు, జ్ఞానిని గుర్తించేది ఎలాగా అని. స్వామి చెప్తున్నారు, ఎవరి సన్నిధిలోకి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా అయిపోతుందో వెంటనే అక్కడ ఉన్నది జ్ఞాని అని మనం గుర్తించగలము అంటున్నారు. అయితే అది అందరికీ తెలుస్తుందా అంటే మళ్ళీ అందరూ తెలుసుకోలేరు అంటున్నారు. అది తెలుసుకునే వాళ్ళకి పరిపక్వత ఉండాలంట. వాళ్ళు సాధకులయ్యి కాస్త పరిపక్వత ఉంటే వాళ్ళకి ఎదురుగుండా ఉన్న వాళ్ళు జ్ఞాని అని వీళ్ళకి అనుభూతి వస్తుందన్నమాట. అందుకని ఒకవేళ వెళ్ళిన వాళ్ళు సాధకుడై ఉంటే కనుక ఖచ్చితంగా ఆయనకి ఆ ప్రశాంతత అనేది తెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఏమాత్రం సాధన లేకుండా పూర్తిగా బాహ్య ప్రపంచంలోనే తిరిగే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ఊరికనే ఏదో చూడ్డానికి వెళ్ళినట్టు ఉంటారు. వాళ్ళకి మాత్రం ఎటువంటి మార్పు రాదంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి సాధన లేదు, పరిపక్వత లేదు, వాళ్ళు అక్కడ ఉన్న ఆ పరిసరాల్ని గ్రహించే ఆ స్థితి వాళ్ళకి లేదు. కాబట్టి వాళ్ళకి ఎలాగ ఇంతకుముందు చంచలంగా అశాంతిగా ఉండేదో వాళ్ళ మనసు ఇప్పుడు కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు. అందువలన సాధారణ మనుషులు ఏమన్నా లేకపోతే అపరిపక్వత కల సాధకులు కానీ వాళ్ళు అలాంటి వాళ్ళు ఏమన్నా వీళ్ళని గుర్తించగలరా అంటే ఖచ్చితంగా గుర్తించలేరు అని చెప్తున్నారు. కానీ గుర్తించడానికి కూడా ఖచ్చితంగా ఏమైనా ప్రమాణాలు ఉంటాయంటే అలా కూడా ఏమీ ఉండవు. ఇప్పుడు సైంటిఫిక్ అయితే వాళ్ళు ఏదో ఎక్స్పెరిమెంట్స్ చేసి ప్రూవ్ చేస్తారు. కానీ ఆధ్యాత్మిక విషయాల్లో దేన్ని మనం ఇలాగా అని రుజువు చేయడానికి ఏముండదు. పూర్తిగా అనుభవపూర్వకంగా మాత్రమే తెలుసుకోగలుగుతాం తప్పితే ఎవరో ఏదో చెప్పినంత మాత్రాన మనకు అర్థమవుతుందా, అది అనుభవంలోకి వస్తుందా అంటే రాదని చెప్తున్నారు. దీనికి ఉదాహరణగా అంట శ్రీకృష్ణ శ్రీరామకృష్ణులు అదే రామకృష్ణ పరమహంసులు ఒకసారి ఒక కథ చెప్పారంట. ఆ కథ ఇక్కడ చెప్తున్నారు ఎవరు, అన్నామలై స్వామి అనమాట. ఆయన ఏమంటున్నారు, ఒకరోజంట ఒక మంచి సాధువు సమాధి స్థితిలో ఏదో రోడ్డు పక్కన ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నారంట. అయితే దాన్ని చూసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎలా ఫీల్ అవుతారు అంటే పరిపక్వత ఉన్నవాళ్ళు, పరిపక్వత లేని వాళ్ళు వాళ్ళ వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఆయన్ని ఎలా అర్థం చేసుకుంటారు అనేది చెప్తున్నారు అనమాట. ఒక అతను అటు పోతూ ఈయన్ని చూసి ఏమనుకున్నాడంట, ఇతను బాగా తాగున్నాడేమో అందుకనే అలా ఊగుతూ ఉన్నాడు అని అనుకున్నాడంట. ఇంకో అతను చూశాడంట, అతను ఏమనుకున్నాడంట, ఓహో ఎవరో స్నేహితురాల కోసం వెయిట్ చేస్తున్నట్టున్నాడు అందుకే మహదానందంగా కనిపిస్తున్నాడు అని చెప్పేసి అతను ఆలోచన విధానాన్ని బట్టి అతను అలా అనుకున్నాడంట. అలాగా సాయంత్రం అయిందంట. ఆ టైంకి అటు నుంచి ఇంకో అతను వెళ్తున్నాడు. రాత్రి అవుతుంది కదా, నేను అలా కూర్చునేసరికి అమ్మో ఇతను ఏమన్నా దొంగ ఏమో, గబుక్కున నేను ఒక్కడనే ఉన్నా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇతను వచ్చేమన్నా నన్ను దోచుకుంటాడేమో అని గబగబా అక్కడి నుంచి పారిపోయాడంట. ఇతను ఆ రకంగా ఆలోచించాడు. అయితే ఒక్కడు మాత్రం పూర్తిగా పరిణితి చెందిన ఒక ఆధ్యాత్మిక సాధకుడంట. అతను వచ్చి ఈయన్ని చూసి ఈయన నుదుటి మీద ఒక ప్రకాశం ఉంటుంది కదా, జ్ఞానుల మొహాలు చాలా వెలుగుతూ ఉంటాయి, అది వాళ్ళకి జ్ఞా పరిపక్వత ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఆ సాధకుడికి అర్థమైంది కాబట్టి వెంటనే సాష్టాంగ నమస్కారం చేశాడంట. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, అసలు మనుషులు ఎలా అనేది కాదు, మనుషులు వాళ్ళ భావాలను బట్టి మనం ఎలాంటి వాళ్ళమో ఎదుటి వాళ్ళని అలాగా అనుకోవడము అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాలను బట్టి వాళ్ళు అలా అంచనా చేసుకుంటూ వెళ్ళిపోయారు తప్పితే అందరూ ఒకేలాగా ఒక వ్యక్తిని అనుకుంటారా అంటే అనుకోరు కదా. ఇక్కడ ఎలా జరిగిందని చెప్తున్నారు. ఇంకో రకంగా మన అంటారు కదా, పచ్చకామలు వచ్చినాడు లోకమంతా పచ్చగా కనపడుతుంది. అలాగే ఏ రకమైన ఏ రంగు కళ్ళద్దం పెట్టుకున్నావో లోకమంతా ఆ రంగుగా కనిపిస్తుంది అని మన ఆలోచనని బట్టి మనం ఎదుటివాడిని అంచనా వేస్తాం. మనం అంచనా వేసినంత మాత్రాన ఎదుటివాడు చెడ్డవాడు అనుకుంటే వాడు నిజంగా చెడ్డవాడు అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, వాడు మంచివాడు కూడా అయ్యి ఉంటాడు. మనకి అది అర్థం కాక వాడిని చెడ్డవాడని కూడా మనం అంచనా వేయచ్చు. కొన్నిసార్లు మనం కొంతమందిని నమ్మేస్తాం, ఆ తర్వాత వాడు మంచివాడు కాదు చెడ్డవాడని తేలిన సమయాలు సందర్భాలు ఉంటాయి. అందుకని ఏమంటున్నారు, ప్రతి వాడిని చూసినంత మాత్రాన మనం అంచనా వేయగలమా అంటే లేదు. మన ఆలోచన స్థితిని బట్టి మన మానసిక స్థితిని బట్టి మనం అలా అంచనా వేసుకుంటూ వెళ్తాము. కానీ అది ఒక జ్ఞాని వరకు వెళ్తే ఆయనకి మాత్రం ఎటువంటి విషయవాసనలు, ప్రాపంచిక దృష్టి ఇవేమి ఉండవు. కాబట్టి ఆయనకి ఎదుటివాడు మంచివాడుగానో చెడ్డవాడుగానో ఇంకోటో ఇంకోటో ఏది కనిపించదు. అందరిలోనూ ఆయన ఆత్మనే చూస్తారు. నాలో ఆత్మ ఉంది, ప్రపంచంలోనూ విశ్వమంతా ఆత్మే నిండి ఉంది అని ఆయనకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఆయన ఎవ్వరిలోనూ చెడు అనేది వెతకరు అనమాట. అంతటా ఆత్మస్వరూపం, అందరిలోనూ ఆ భగవంతుడినే చూస్తారనమాట. సో జ్ఞానిని గుర్తించేది ఎలా అంటే, జ్ఞానిని మనమందరం గుర్తించగలమా అంటే అది కష్టము. కేవలం పరిపక్వత కలిగిన ఇంకొక జ్ఞాని, ఇంకొక ఆధ్యాత్మిక సాధకుడు మాత్రమే గుర్తించగలడు. తప్పితే మనము గుర్తించగలమా అంటే అది చాలా కష్టమని అన్నామలై స్వామి ఇక్కడ భక్తునికి చెప్తున్నారనమాట.